Hi hello everyone, good morning. ఈరోజు ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వస్తానండి. అండ్ ఓన్లీ సింపుల్ ఎగ్స్ అండి, ఒక గ్లాస్ అంబలండి. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. మొన్న ఆల్రెడీ పోస్ట్ చేశాను కదండి, డైలీ ఒక గ్లాస్ అంబలు తీసుకోవడం చాలా మంచిదండి బాడీకి అయితే మాత్రం. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు, పిల్లలకు బలంగా ఫుడ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఇది కంపల్సరీ తీసుకోండి, చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, బలమైన ఫుడ్ అండి. పిల్లలకి గంటకు ఒకసారి ఏదో పెడుతుంటాం కదా, మార్నింగ్ ఇది ఇచ్చేసి మళ్ళీ కూడా పెట్టొచ్చండి. చక్కగా ఏం తిన్నా కానీ వాళ్ళకి మంచిగా పెట్టాలి కాబట్టి. మనకైతే కొంచెం అటు ఇటుగా డైట్ ఫాలో అవుదాం అనుకున్న వాళ్ళకైతే ఇదైతే సూపర్గా ఉంటుంది, మంచి డైట్ అండి. పిల్లలకి మార్నింగ్ ఎగ్స్ ఇచ్చి ఒక గ్లాస్ అంబలు ఇచ్చితే చాలా ఫిట్గా ఉంటారండి పిల్లలు. ఇప్పటి నుంచి చాలా అలవాటు కూడా చేయాలి కదా. మా పిల్లలు అయితే తీసుకుంటారండి బాగానే ఇష్టంగాన. చూసారా, నాకు ఎగ్స్ రెడీ అయిపోయి ఎక్కువ మాట్లాడే టైం కూడా లేదు, వన్ మినిట్ పోస్ట్ చేశాను, అందుకని ఎక్కువ మాట్లాడలేము కదా. అంతేనండి. చూసారా, ఎగ్స్ రెడీ అయిపోయి ఒక గ్లాస్ అంబలు రెడీ అయిపోయింది. ఒక్క కప్పు చాయ్, కప్పు ఒక గ్లాస్ చాయ్, కప్ అయితే లేదు కదా, ఇక్కడ నేను కప్ తీసుకోలేదు, సామాన్లు అయితే తక్కువ అండి, అడ్జస్ట్ అయిపోయాను. జస్ట్ వన్ మంత్కి వచ్చాను కాబట్టి కేరళ పర్వాలేదని చెప్పేసి అడ్జస్ట్ అయిపోతాను కూడా. కావాలనుకున్న కాడ అయితే ఎక్కువే కావాలండి. అంబలు రెడీ అయిపోయింది చూసారా. ఇక్కడ కేరళ బనానా కూడా ఒకటి తీసుకున్నానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ బనానా నేను హైదరాబాద్ క్వార్టర్లో ఉన్నప్పుడు అయితే చూసాను, నాకు క్వార్టర్స్లో ఎవరో వేసారు, చాలా టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, ఒక గ్లాస్ అంబలి, ఒక కప్పు, అంతే, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఒక్క కప్పు చాయ్ అండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఒక లైక్ అయితే చేయండి. వెళ్తూ వెళ్తూ బాయ్ బాయ్.